హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ పిల్లలు, బాగున్నారా మీరందరూ?
హాయ్ పిల్లలు. ఈరోజు ఒక కొత్త కథ వచ్చామన్నమాట. కొత్త కథ చెప్పబోతున్నా డాడీ. మనం కూడా, మనం మీరు నేను మన ఫ్రెండ్స్ మన సబ్స్క్రైబర్స్ అందరూ విందాము కదా కొత్త కథ. డాడీ ఏంటి డాడీ కొత్త కథ?
మీ పిల్లలందరి కోసం ఈరోజు ఒక మంచి కథ చెప్తాను, ఓకేనా?
అంతకుముందు ఈ కథ కనుక మీకు నచ్చ నచ్చితే లైక్ చేయండి, ఓకేనా?
లైక్ చేయడం మర్చిపోవద్దు, కంపల్సరీగా లైక్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏదైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదా మీకు ఇంకా మంచి కథలు అంటే ఏమైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి. మీకు మంచి మంచి కథలు చెప్తాను. మాకు పాపతో పాటు మీకు కూడా మంచి కథలు చెప్తాను, ఓకేనా? ఓకే, కథలోకి వెళ్ళిపోదామా?
ఓకే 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 ఓకే.
కథలోకి వెళ్ళిపోదామా? ఈరోజు కథ పేరు ఒక పిట్ట కథ. ఏంటి?
ఒక పిట్ట కథ.
ఒక పిట్ట కథ అంటే ఒక అడవిలో చాలా పక్షులు జంతువులు కలిసిమెలిసి ఉండేవి. ఏంటి? కలిసిమెలిసి ఉండేవి. ఒకరోజు ఆ అడవికి పెద్ద నిప్పు, అంటే నిప్పు అంటే ఏంటి? మంట. మంట అంటుకుందన్నమాట. మంట అంటుకోవడం లేదేంది, అది నెమ్మదిగా పెరిగింది. పెరిగి పెరిగి ఆ అడవి అంతా కాలిపోవడానికి ఎక్కువైపోతుంది అనమాట మంట. పక్షులు జంతువులు తలో దిక్కు పారిపోతూ ఉన్నాయన్నమాట. ఎవరికి ఇటుపక్క తోస్తే అటుపక్క పారిపోతున్నాయి పాపం. చేతకానివి మంటల్లో పడి ఎక్కడికి వెళ్ళాలో తెలియక మంటల్లో పడి కొన్ని చచ్చిపోతున్నాయి. కానీ ఒక పిట్ట మాత్రం పారిపోకుండా ధైర్యంగా తన చిన్న ముక్కుతో పక్కనే ఉన్న చెరువులోకి వెళ్ళి కొంచెం కొంచెం నీటిని తన ముక్కుతో తీసుకొచ్చి మంటల మీద పోయసాగింది. ఏంటి? ఆ మా చిన్న చిన్న ముక్కుతో ఎంతకని తెస్తుంది పాపం, అయినా సరే తన ప్రయత్నం అనేది చేస్తుంది కదా. అప్పుడు అది చూసిన ఒక కొంగ, ఓసి తిక్కదానా, నీవు పిడికెడంత లేవు, నీ చేత ఏమవుతుంది, ఆ చిన్న ముక్కుతో నువ్వు తెచ్చిన నీళ్ళు ఏం సరిపోతాయి అని చెప్పి కొంగ అన్నదనమాట. నువ్వు ఎన్ని నీళ్ళు తెచ్చిపోసినా మంటలు ఆరిపోవు కదా, పో పో పోయి నీవు నిన్ను ఫస్ట్ నిన్ను నువ్వు కాపాడుకో, నీ ప్రాణాలు కాపాడుకో పో అని అన్నది కొంగ. పిట్ట చిరునవ్వుతో, నిజమే, నా ఒక్కదాంతో కాకపోవచ్చు, కానీ చినుకు చినుకు కలిసే కదా వానగా మారేది అని అన్నది పిట్ట. అడవిలో అన్నీ చేయి చేయి కలిపితే అడవిని కాపాడుకోవడం ఎంతసేపు అని అన్నది పిట్ట. ఆ మాటలను కొంగతో పాటు ఇతర పక్షులు జంతువులు కూడా విన్నాయి. వెంటనే నిజమే కదా, మనం ఎందుకు ఇలాగ పిట్టలాగా మనం ఆలోచించలేదు, అంత చిన్న పిట్ట అయ్యింది ఒక అడవిని కాపాడడానికి ఎంతో మంచి ప్రయత్నం చేసింది, మనందరం కలిస్తే ఈ అడవిలో ఉన్న మంటల్ని మనం కూడా ఆపొచ్చు అని చెప్పేసి జంతువులు పక్షులు అన్నీ కలిపి వెంటనే కలిసి ఆ మంటల మీద నీటిని చల్లడం మొదలుపెట్టాయి. మొదలుపెట్టిన తర్వాత ఆ చుక్క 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 నీళ్ళన్నీ కలిపి ఎక్కువ నీళ్ళుగా తయారయ్యి ఆ అడవిని మంటల్లో అదుపు తెచ్చుకున్నాయి. అడవి మంటలన్నీ అదుపులోకి వచ్చాయి. ఆ విధంగా అడవిని కాపాడుకున్నాయి. చూసారా పిట్ట కథ ఎంత బాగుందా? మీకు నచ్చిందా? పిట్టలాగా మీరు కూడా చిన్న చిన్న పనుల కోసం ఆలోచించడం ఎంతో మంచిది. చిన్నదైనా సరే ముందు ప్రయత్నం అనేది చెయ్యాలి. ఒక ప్రయత్నం చేయడం వల్ల మిగతా మిమ్మల్ని చూసి పక్కనున్న వాళ్ళు కూడా మేము మీకు సహాయం సహాయం చేయడానికి ముందుకు వస్తారు. ఆ విధంగా పెద్ద పని అయినా చాలా ఈజీగా మనం పనిని సాధించవచ్చు. Okay okay bye.
Okay bye.
Like చేయండి.
Like చేయండి వీడియో.
ఈ కథ విన్న వెంటనే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ చేయండి. మీకు ఏమైనా మంచి మంచి కావాలి కామెంట్స్ చేయండి. మీకు కథల రూపంలో వీడియో రూపంలో చూపిస్తాం. Okay, please subscribe.
Okay bye. Please subscribe. Bye.